Andhra Pradesh జనాలు ఎప్పుడు సంతోషంగా ఉన్నారు? జగన్ పాలనలో, కూటమి పాలనలో, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. చాలా పెద్ద సర్వే జరుగుతుంది ఇండియా వైడ్ తెలుగు వాళ్ళది. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. మీకు సర్వే, మీ కామెంట్స్, మీ పేర్లు వెళ్ళవు కానీ మీ కామెంట్స్ ఖచ్చితంగా సర్వేలోకి వెళ్తాయి. ఖచ్చితంగా డెఫినెట్లీ కామెంట్ చేయండి. చాలా పెద్ద సర్వే అయితే. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కీలక నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రీసెంట్గా సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. వైసీపీ హయాంలో జరిగిందని చెప్తున్న మద్యం స్కామ్లో చెవిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. అయితే తనకు బెయిల్ ఇవ్వాలంటూ పలుమార్లు ఆయన పిటిషన్లు దాఖలు చేస్తున్న ఫలితం మాత్రం లేదు. దీనికి కారణం ఏపీ హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలే. ఈ నేపథ్యంలో ట్రయల్ కోర్టు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించి భారీ ఊరట పొందారు. మద్యం స్కామ్ కేసులో చెవిరెడ్డి గతంలో సిఐడి సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన అనారోగ్య కారణాలతో తనకు బెయిల్ ఇవ్వాలని ట్రయల్ కోర్టుని ఆయన విజయవాడ ఏసీబీ కోర్టుని అభ్యర్థిస్తూ వచ్చారు. అయితే దీనికి ఏసీబీ కోర్టు ఒప్పుకున్న హైకోర్టు అంగీకరించలేదు. మద్యం స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్ మీద నిర్ణయం తీసుకునేంత వరకు చెవిరెడ్డి పిటిషన్ మీద నిర్ణయం తీసుకోవద్దని హైకోర్టు గతంలో ఆదేశాలు ఇచ్చింది. దీంతో చెవిరెడ్డికి నిరాశ తప్పలేదు. ఈ నేపథ్యంలో ఆయన తన వెన్నునొప్పికి చికిత్స చేయించుకునే అవకాశం అయినా ఇవ్వాలని ట్రయల్ కోర్టును కోరుతూ వస్తున్నారు. అదే సమయంలో హైకోర్టు ఆదేశాల మీద సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు చెప్పినట్టు మిథున్ రెడ్డి బెయిల్ విచారణ పూర్తయ్యే వరకు దాని బెయిల్ మీద విచారణ జరపొద్దనే ఆదేశాలని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీని మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు రీసెంట్గా తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఇతర నిందితుల బెయిల్తో సంబంధం రెడ్డి బెయిల్ మీద విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టుని ఆదేశించింది. ఇది చాలా స్ట్రాంగెస్ట్ తీర్పు అన్నమాట. దీంతో ఇప్పుడు చెవిరెడ్డి బెయిల్ వ్యవహారం మరోసారి విజయవాడ ఏసీబీ కోర్టుకు చేరింది. ఇప్పటికే అనారోగ్యంతో బాధపడుతున్న చెవిరెడ్డికి బెయిల్ ఇచ్చే విషయంలో పలుమార్లు విచారణలు జరిపి ఏసీబీ కోర్టు ఇప్పుడు మరోసారి దాన్ని విచారించి నిర్ణయం తీసుకోబోతోంది. దీంతో చెవిరెడ్డికి బెయిల్ లభించేటువంటి అవకాశాలు మెరుగుపడినట్టుగా మనం దీన్ని కన్సిడర్ చేయవచ్చు. అయితే అక్రమ మద్యం కేసులో ఏపీ హైకోర్టు తీర్పు మీద అత్యున్నత న్యాయస్థానం ఈ సందర్భంగా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హైకోర్టులో బెయిల్ రద్దు పిటిషన్లు తేలే వరకు ఏసీబీ కోర్టు బెయిల్ పిటిషన్లు విచారణ చేయొద్దన్న తీర్పుని సుప్రీంకోర్టు నిర్దాక్షిణ్యంగా స్పాట్లో కొట్టేసింది. బెయిల్ రద్దు, బెయిల్ పిటిషన్లు మెరిట్ ఆధారంగా నిర్ణయించాలని హైకోర్టుకు సూచనలు చేసింది. అంతేగాని వేరే వాళ్ళ బెయిల్తో సంబంధం ఉండకూడదని. బెయిల్ పిటిషన్లో వ్యక్తిగత స్వేచ్ఛ ఇమిడి ఉంది. బెయిల్ కేసులకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని కూడా పేర్కొంది. బెయిల్ పిటిషన్ల మీద వెయిటింగ్ చేయాలన్న హైకోర్టు ఆదేశం ఏమాత్రం సరికాదని సుప్రీంకోర్టు వెల్లడించింది. అయితే బెయిల్ కోసం వెయిట్ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ 21, ఇది వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించినటువంటి ఆర్టికల్. ఈ ఆర్టికల్ 21ను ఉల్లంఘించడం అవుతుందని సుప్రీంకోర్టు తెలిపింది. బెయిల్ రద్దు పిటిషన్లు కానీ బెయిల్ పిటిషన్లు కానీ మెరిట్ ఆధారంగానే విచారించి నిర్ణయం తీసుకోవాలని చెప్పుకొచ్చారు. అక్రమ మద్యం కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ మీద విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుని justice JB Pardiwala, justice KV Viswanathan ధర్మాసనం విచారించింది. ఈ మొత్తం వ్యవహారంలో మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక లైక్ ఇవ్వండి, మాకు చాలా బలం మీరు ఇచ్చేటువంటి లైక్. సో మిస్ అవ్వకుండా లైక్ చేయండి.